మరికొన్ని గంటల్లోనే telangana 10th ఫలితాలు విడుదల. అన్నీ కూడా మనకి క్లియర్గా అయితే రాబోతున్నాయి. లక్షలాది మంది ఎదురు చూస్తున్న 10th ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సో ఈ ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి మనకి 1 గంటకు విడుదలైతే చేయబోతూ ఉన్నారు. రవీంద్ర భారతిలో విడుదలైతే చేయబోతున్నారన్నమాట. ఈ విషయాన్ని ప్రభుత్వ పరీక్షల విభాగం స్పష్టం చేసింది. మనం చూసుకున్నట్లయితే 10thకు సంబంధించి బుధవారం నాడు 1 గంటకు, అంటే మరికొన్ని గంటల్లో ఈ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. రవీంద్ర భారతిలో మనకి విడుదలైతే చేస్తున్నారు సీఎం గారు. దాదాపు 5 లక్షల మంది పైగా విద్యార్థులు అయితే హాజరయ్యారనమాట. అయితే ఇకపై మార్కుల మెమోలు అయితే ఎలా ఉండబోతున్నాయి? ఇంతవరకు 10వ తరగతిలో సబ్జెక్టుల వారీగా గ్రేడ్తో పాటు CGPA ఇచ్చేవారు. కానీ ఇక నుంచి సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు అయితే ఇవ్వనున్నారన్నమాట. మార్కుల మెమోల పైన కూడా సబ్జెక్టుల వారీగా రాత పరీక్షలు, అంతర్గత పరీక్షలు మార్కులను అయితే మొత్తం మార్కులు, గ్రేడ్ పొందుపరుస్తూ ఉంటారనమాట. చివరకు విద్యార్థి పాస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా అనే వివరాలను కూడా పేర్కొంటారు. ఇంకా బోధనేతర కార్యక్రమాలు సంబంధించి విద్యార్థులకు గ్రేడ్లు కూడా ఇస్తారు. Value education and life education, art and culture education, work and computer education, physical and health education అనే 4 కో కరికులం యాక్టివిటీస్ను కూడా సంబంధించి కూడా గ్రేడ్లు అయితే ముద్రిస్తారని తెలుస్తుంది. సో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు 1 గంటకు, మనకి బుధవారం 1 గంటకు 10th ఫలితాలు అయితే విడుదల చేయబోతున్నాయి. ఇది అఫీషియల్ అప్డేట్ అనమాట, ఇప్పుడే వచ్చింది. మీరు చూసుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.